AgriCentral వారి పొలం కబుర్లు కార్యక్రమానికి అందరికీ స్వాగతం. నేను మీ తేజు.
నమస్కారం, నేను రవి.
వ్యవసాయ ప్రపంచంలో ఎప్పటికప్పుడు వస్తున్న మార్పులు, ముఖ్యంగా మన రైతన్నలకు ఉపయోగపడే సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడమే మా ప్రయత్నం.
అవును, ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మనం ఇటీవల జరిగిన వస్తుసేవల పన్ను అంటే జీఎస్టీలో వచ్చిన మార్పులున్నాయి కదా?
హా, ఉన్నాయి.
అవి మన భారతీయ వ్యవసాయ రంగంపై, రైతులపై ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయో కాస్త లోతుగా పరిశీలిద్దాం.
కరెక్ట్. ఈ మధ్య వార్తల్లో, ప్రభుత్వ ప్రకటనల్లో అంతా దీని గురించే కదా చర్చ?
అవును, ఈ మార్పులు రైతులను, వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను ఎలా ప్రభావితం చేస్తాయో ఓ అంచనాకు వద్దాం.
ముఖ్యంగా ఈ జీఎస్టీ రేట్లు మారడం వల్ల రైతుల పెట్టుబడి ఖర్చులు ఎలా ఉంటాయి? వారి ఆదాయంపై ఏమైనా ప్రభావం ఉంటుందా?
అలాగే వ్యవసాయ పద్ధతుల్లో మార్పులొస్తాయా? ఈ విషయాల్లో ఒక స్పష్టత తీసుకురావడమే మన ఈనాటి చర్చ ముఖ్య ఉద్దేశ్యం.
సరే, ముందు అసలు ఈ మార్పులేంటి, ఎప్పటినుంచి అమల్లోకొస్తున్నాయి, ఆ విషయాలు చూద్దాం.
ఇటీవల జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగింది కదా?
అవును.
ఆ సమావేశంలో చాలా వస్తువులపై పన్ను రేట్లను మార్చారు, కొత్త రేట్లు. సాక్షి, ఈనాడు కథనాల ప్రకారమైతే ఈ నెల 22వ తేదీ నుంచి అమల్లోకొస్తాయని అంటున్నారు.
ఓ, అంటే త్వరలోనే అనమాట.
దీని వెనుక ఆలోచన ఏంటంటే పన్ను భారం తగ్గించి వ్యవస్థను సింపుల్ చేయడమే అనిపిస్తోంది.
మరి ప్రభుత్వం ఏమంటోంది?
ప్రభుత్వ కోణంలో చూస్తే PIB ప్రకారం ఇవి వ్యవసాయానికి, రైతులకు ఒక వరం లాంటివని వాళ్లు భావిస్తున్నారు.
వరమా?
అవును. కేంద్ర వ్యవసాయ మంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఈ నిర్ణయాల కోసం ప్రధానమంత్రికి, ఆర్థిక మంత్రికి రైతుల తరపున కృతజ్ఞతలు కూడా తెలిపారట.
ఓకే.
ఇది వ్యవసాయ రంగ అభివృద్ధిలో ఒక కొత్త అధ్యాయమని ఆయన అన్నట్లుగా కూడా PIBలో ఉంది.
వరమంటున్నారు, సరే. ఆచరణలో ఎలా ఉంటుందో చూడాలి. ముందుగా వ్యవసాయంలో కీలకమైన యాంత్రీకరణ, దానిపై ప్రభావం చూద్దామా? ముఖ్యంగా రైతన్న నేస్తం ట్రాక్టర్ల గురించి మొదలు పెడదాం.
తప్పకుండా. వ్యవసాయ పనుల్లో టైము, శ్రమ తగ్గాలంటే యంత్రాలు తప్పనిసరి. ఈ విషయంలో ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది.
ఏంటది?
అదే 1800 సీసీ లోపు ఎంజిన్ కెపాసిటీ ఉన్న ట్రాక్టర్లున్నాయి కదా?
ఆ, ఉన్నాయి.
వాటిపై జీఎస్టీని ఇదివరకు 12% ఉంటే దాన్ని ఏకంగా 5%కి తగ్గించారు. ఇది గమనించాల్సిన విషయం.
12 నుంచి 5 శాతానికా? అంటే దాదాపు 7% తగ్గింపు. ఇది నిజంగా రైతులకు పెద్ద ఊరటే.
అవును.
అయితే ఈ 1800 సీసీ లోపు వాటిని ఎందుకెంచుకున్నట్టు? బహుశా చిన్న సన్నకారు రైతుల కోసమేనా?
అవును, ఆ అవకాశం చాలా ఉంది. మన దేశంలో చిన్న కమతాలే ఎక్కువ కదా, తక్కువ కెపాసిటీ ట్రాక్టర్లనే ఎక్కువ మంది వాడతారు.
నిజమే.
వారిపై భారం తగ్గించాలనే ఉద్దేశం కావచ్చు. అంతేకాదు, ట్రాక్టర్ విడిభాగాలు అంటే టైర్లు, ట్యూబులు, హైడ్రాలిక్ పంపులు ఇలాంటి వాటిపై కూడా జీఎస్టీని 18% నుంచి 5%కి తగ్గించారు.
అబ్బా, అంటే ట్రాక్టర్ కొనడమే కాదు, దాని మెయింటెనెన్స్ ఖర్చు కూడా తగ్గుతుందన్నమాట.
అవును, ఆ అవకాశం ఉంది.
అది చాలా మంచి విషయం. మరి ట్రాక్టర్లే కాకుండా వేరే యంత్రాలు, హార్వెస్టర్లు, టిల్లర్లు, స్ప్రేయర్లు, వీటి పరిస్థితేంటి?
వాటికి మంచి వార్తే ఉంది. దాదాపు అన్ని ముఖ్యమైన వ్యవసాయ యంత్రాలపై జీఎస్టీ తగ్గింది.
అవునా?
హార్వెస్టర్లు, టిల్లర్లు, స్ప్రేయర్ పంపులు, స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు, ఎరువులు చల్లే యంత్రాలు.
ఓకే.
ఇంకా 15 హార్స్ పవర్ పైన ఉండే డీజిల్ ఇంజన్లు, వరి నాట్లు వేసే యంత్రాలు, వీటన్నిటిపైన జీఎస్టీ 12% నుంచి 5%కి తగ్గించారు.
అంటే దాదాపు అన్ని ముఖ్యమైన యంత్రాలపైన భారం తగ్గించారన్నమాట. దీనివల్ల రైతులకు ఎంతవరకు ఆదా కావచ్చు? ఏమైనా అంచనాలున్నాయా?
ఉన్నాయి. సాక్షి కథనం ప్రకారం కొనే పరికరాన్ని బట్టి సుమారు 5,000 నుండి 1,90,000 వరకు కూడా ఆదా అయ్యే అవకాశం ఉందట.
1,90,000 వరకా?
అవును. ఉదాహరణకు ఆంధ్రజ్యోతి వాళ్లు ఒక అంచనా వేశారు. సుమారు 5 లక్షల విలువ చేసే ట్రాక్టర్ కొంటే ఈ తగ్గింపు వల్ల 50,000 పైనే మిగలవచ్చని.
వావ్! 50,000 అంటే చిన్న మొత్తమేమీ కాదు, ముఖ్యంగా చిన్న రైతులకు.
నిజమే.
మరి దీనివల్ల డబ్బు ఆదా అవడమే కాకుండా ఇంకా ఏమైనా ప్రయోజనాలుంటాయా?
ఖచ్చితంగా ఉంటాయి. యంత్రాల ధరలు తగ్గితే వాటిని కొనే శక్తి పెరుగుతుంది కదా.
అవును.
ముఖ్యంగా చిన్న, మధ్యతరహా రైతులు కూడా యాంత్రీకరణ వైపు వెళ్లడానికి వీలవుతుంది.
అంటే ఉత్పాదకత పెరుగుతుంది.
పనుల్లో వేగం పెరుగుతుంది, కూలీల ఖర్చు తగ్గుతుంది, సమయం ఆదా అవుతుంది. ఇవన్నీ కలిసి ఉత్పాదకత పెరగడానికి హెల్ప్ చేస్తాయి. ఇంకో విషయం.
ఏంటది?
సోలార్ పంప్సెట్లుంటాయి కదా, వాటి ధరలు కూడా తగ్గుతాయి.
ఆ.
ఇది కరెంటు మీద ఆధారపడటాన్ని తగ్గిస్తుంది.
యంత్రాల సంగతి అదైతే, పంటకు కావాల్సిన ముఖ్యమైనవి ఎరువులు, మందులు. వాటి పరిస్థితి ఏంటి? ఖర్చులు తగ్గాయా?
అది మరో కీలకమైన అంశం. ఎరువుల ధరలు రైతుల పెట్టుబడిలో పెద్ద భాగం కదా.
అవును.
వాటిపైన కూడా జీఎస్టీ తగ్గించారు. ఇదివరకు 12% ఉంటే దాన్ని కూడా ఏకంగా 5%కి తగ్గించారు.
ఇక్కడ కూడా 7% తగ్గింపు అన్నమాట.
అవును, చాలా గణనీయమైన తగ్గింపు. దీని ముఖ్య ఉద్దేశం రైతులపై ఆర్థిక భారం తగ్గించడం, ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించి ఉత్పాదకత పెంచడమే అని అంటున్నారు.
సరే, మరి కేవలం రసాయన ఎరువులేనా, లేక వేరే వాటిపైనా?
అక్కడే ఇంకో మంచి విషయముంది. సేంద్రియ, ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించేలా కూడా కొన్ని నిర్ణయాలు కనిపిస్తున్నాయి.
ఎలా?
బయోపెస్టిసైడ్స్ అంటే జీవాధారిత పురుగుమందులు.
అలాగే.
మైక్రోన్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు.
ఆ.
వీటిపైన కూడా జీఎస్టీని 12% నుంచి 5%కి తగ్గించారు.
ఓ, జీవాధారిత ఉత్పత్తులపై కూడా తగ్గించారా? అంటే ఇది పర్యావరణ అనుకూల పద్ధతుల వైపు ప్రోత్సహించడానికేనా?
మిషర ఒక ప్రోత్సాహకమని చెప్పొచ్చు. ఈ మధ్య కెమికల్స్ వాడకంపై చర్చ జరుగుతోంది కదా?
అవును.
ఈ తగ్గింపుతో బయోప్రాడక్ట్స్ ధరలు తగ్గితే రైతులు వాటి వైపు మొగ్గు చూపడానికి అవకాశం ఉంటుంది. సేంద్రియ, ప్రకృతి వ్యవసాయానికి ఇది మద్దతిస్తుందని కూడా అంటున్నారు.
అంటే అటు యంత్రాలు, ఇటు ఎరువులు, మందులు. పెట్టుబడి ఖర్చుల్లో కీలకమైన వాటిపై భారం తగ్గింది.
అవును. అంతేకాదు, ఎరువుల తయారీలో వాడే అమ్మోనియా, సల్ఫ్యూరిక్ యాసిడ్ లాంటి ముడి రసాయనాలపై కూడా జీఎస్టీ తగ్గిందట. అంటే తయారీ ఖర్చు కూడా తగ్గొచ్చు.
ఓకే. మరి వ్యవసాయ అనుబంధ రంగాల సంగతేంటి? ముఖ్యంగా పాల ఉత్పత్తి.
అవును, పాడి పరిశ్రమ చాలా ముఖ్యం కదా మన దగ్గర. ఈ మార్పులు శ్వేత విప్లవానికి ఇంకా ఊతమిస్తాయని అంటున్నారు.
ఎలాగా?
ఒక చాలా ముఖ్యమైన మార్పేంటంటే పాలు, పన్నీర్పై జీఎస్టీని పూర్తిగా తీసేశారు.
పూర్తిగానా? అంటే 0% అన్నమాట. ఇది వినియోగదారులకు కూడా మంచిదే కదా?
ఖచ్చితంగా. సుమారు 10 కోట్ల మంది పాల ఉత్పత్తిదారులతో పాటు కోట్లాది వినియోగదారులకు కూడా దీనివల్ల మేలు జరుగుతుందని అంచనా.
అంటే పాల ధరలు తగ్గొచ్చు.
తగ్గే అవకాశం ఉంది. అదే జరిగితే అది సామాన్యుల ఇంటి బడ్జెట్పై పాజిటివ్ ప్రభావం చూపుతుంది.
మరి ఇతర పాల ఉత్పత్తులు, పెరుగు, వెన్న, నెయ్యి, చీజ్ లాంటివి?
పాలు, పన్నీర్ కాకుండా చీజ్, అలాగే పాస్తా, నమ్కీన్, జామ్లు, జెల్లీలు, ఫ్రూట్ పల్ప్, కొన్ని డ్రింక్స్ ఇలాంటి వాటిపై జీఎస్టీని 5%కి పరిమితం చేశారు. ఇవి సహకార సంఘాలు గాని ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలు గాని తయారు చేసేవి.
వీటి ధరలు తగ్గితే వినియోగం కూడా పెరుగుతుంది కదా?
నిజమే, ధరలు తగ్గితే వినియోగం పెరిగి ఉత్పత్తి పెరుగుతుంది. ఇది అంతిమంగా పాల ఉత్పత్తిదారుల ఆదాయం పెరగడానికి హెల్ప్ చేస్తుందని ప్రభుత్వ అంచనా.
కుటుంబ నెలసరి ఖర్చులు కూడా కొంత తగ్గుతాయి.
అవును, ఆశించవచ్చు.
పాలలాగే ఆక్వా రంగం కూడా చాలా ముఖ్యం. చేపలు, రొయ్యల పెంపకం. మరి దానిపై ప్రభావం ఎలా ఉండబోతుంది?
ఆక్వా రంగానికి కూడా మంచి ఊరట లభించినట్లే కనిపిస్తోంది. చేపల నూనె, చేపల వలలు. అలాగే అమ్మే చేపలు, రొయ్యలు, ఇతర సీఫుడ్, ఆక్వాకల్చర్ ఇన్పుట్స్ వీటన్నిటిపై జీఎస్టీని 12% నుంచి 5%కి తగ్గించారు.
అంటే మేత, ఇతర వస్తువుల ఖర్చు తగ్గుతుంది. మరి చెరువుల నిర్వహణకు వాడే పరికరాలు?
వాటిపై కూడా తగ్గింది. రొయ్యల సాగుకు, హేచరీలకు వాడే డీజిల్ ఇంజిన్లు, పంపుసెట్లు, ఏరియేటర్లు, స్ప్రింక్లర్లపై కూడా జీఎస్టీ ఇప్పుడు 5%మే.
ఓకే.
ఇంకా చెరువుల్లో నీటి క్వాలిటీ కోసం వాడే అమ్మోనియా, ఇతర మైక్రోన్యూట్రియంట్స్ లాంటి వాటిపై కూడా 5% పన్ను వర్తిస్తుంది.
మరి వీటన్నిటి ఫలితంగా ఆక్వా రంగంలో ఏం మార్పులు ఆశించవచ్చు?
ప్రధానంగా ఫీడ్ ఖర్చులు, నిర్వహణ ఖర్చులు తగ్గుతాయి. ఇది పెంపకాన్ని మరింత లాభసాటిగా మార్చవచ్చు.
ఎగుమతులకు కూడా ప్లస్ అవుతుందా?
అవును, ఎగుమతులు బలపడటానికి సహాయపడుతుంది. దేశీయంగా కూడా ప్రాసెస్ చేసిన సీఫుడ్ ధరలు తగ్గి సామాన్యులకు అందుబాటులోకి రావచ్చు.
అంటే వ్యవసాయం, పాడి, ఆక్వా ఈ మూడు ప్రధాన రంగాల్లోనూ పెట్టుబడి ఖర్చులు తగ్గించేలా ఈ మార్పులున్నాయి. ఇది కాకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
పిఐబి సమాచారం ప్రకారం చూస్తే క్లుప్తంగా కొన్ని చెప్తాను.
చెప్పండి.
పండ్లు, కూరగాయల ధరలు తగ్గే అవకాశం ఉందట. డ్రై ఫ్రూట్స్ ధరలు కూడా తగ్గొచ్చు.
ఓకే.
ఆహార శుద్ధి రంగానికి ప్రోత్సాహం లభిస్తుంది. నిల్వ చేసిన చేపలపై, తేనెపై కూడా జీఎస్టీ తగ్గింది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, బీడీ ఆకులపై జీఎస్టీ తగ్గించడం వల్ల గిరిజనుల జీవనోపాధికి మేలు జరగవచ్చని అంటున్నారు.
అది మంచిదే.
అలాగే గూడ్స్ వెహికల్స్పై పన్ను తగ్గితే వ్యవసాయ ఉత్పత్తుల రవాణా ఖర్చు కూడా తగ్గుతుంది కదా?
అవును, రవాణా ఖర్చు తగ్గడం కూడా ముఖ్యమే. రైతుకు మిగిలేది కొంచెం పెరుగుతుంది.
కరెక్ట్.
ఇన్ని వస్తువులపై పన్నులు తగ్గాయి సరే, మరి ఈ ప్రయోజనాలు నిజంగా వినియోగదారుడికి అందుతాయా? కంపెనీలు ధరలు తగ్గిస్తాయా?
అది చాలా కీలకమైన ప్రశ్న. ఈనాడు వార్త ప్రకారం కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ గారు పరిశ్రమలకు స్పష్టంగా చెప్పారట, ఈ తగ్గింపు ప్రయోజనాలను పూర్తిగా కస్టమర్స్కి పాస్ చేయాలి అని.
మరి పరిశ్రమల స్పందన?
కొన్ని కంపెనీలు, ఉదాహరణకు మదర్ డైరీ లాంటివి తగ్గిస్తామని చెప్పినట్లు ఈనాడు రాసింది. అయితే మార్పులు 22 నుంచి కాబట్టి కంపెనీలు తమ సాఫ్ట్వేర్లను, ప్రైస్ లిస్టులను అప్డేట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ సజావుగా జరిగేలా సిబిఐసి అంటే Central Board of Indirect Taxes and Customs పరిశ్రమలతో మాట్లాడుతోందట.
వ్యాపారులకు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఐటీసీ సమస్య రాదా? అంటే పాత రేటుకు కొన్న స్టాక్పై?
ఆ సందేహం సహజమే. కానీ ఐటీసీ విషయంలో ఆందోళన అవసరం లేదని, అందుకు ఏర్పాట్లు ఉంటాయని సిబిఐసి చైర్మన్ భరోసా ఇచ్చినట్లు కూడా ఈనాడులో ఉంది.
రైట్. మొత్తం మీద చూస్తే ఈ జీఎస్టీ సంస్కరణలు వ్యవసాయ రంగానికి చాలా రకాలుగా మేలు చేసేలా కనిపిస్తున్నాయి.
అవును, యంత్రాలు, ఇన్పుట్స్ ఖర్చు తగ్గించడం, పాడి, ఆక్వా రంగాలకు ఊతం, కొన్ని ఆహార పదార్థాల ధరలు తగ్గడం, ఇవన్నీ ప్రభుత్వ లక్ష్యాలుగా కనిపిస్తున్నాయి.
అయితే ఎప్పుడైనా ఇలాంటి పెద్ద మార్పులొచ్చినప్పుడు క్షేత్రస్థాయిలో ప్రభావం ఎలా ఉంటుందనేది ముఖ్యం కదా?
ఖచ్చితంగా. ఇక్కడ మనం కాస్త ఆలోచించాల్సిన విషయం ఉంది. ఈ జీఎస్టీ తగ్గింపులు ఖర్చులను తగ్గించినా ఈ ప్రయోజనం వాస్తవంగా పూర్తిగా రైతులకు, ముఖ్యంగా చిన్న రైతులకు ఎంతవరకు అందుతుంది అనేది. కేవలం పన్ను రేట్లపైనే ఆధారపడి ఉండదు. మార్కెట్లో ధరలెలా ఉంటాయి, టైంకి లోన్లు దొరుకుతాయా, ప్రాంతీయ వ్యత్యాసాలు, వాతావరణం, దళారుల వ్యవస్థ, ఇలా చాలా అంశాలుంటాయి.
అంటే కాగితంపై కనిపించే లెక్కలు, గ్రౌండ్ రియాలిటీ ఒక్కోసారి వేరుగా ఉండొచ్చు అంటారు.
ఉండవచ్చు. ఉదాహరణకు యంత్రంపై జీఎస్టీ తగ్గినా కంపెనీ అసలు ధర పెంచితే లాభం తక్కువే. ఎరువుల ధర తగ్గినా టైంకి అందకపోతే ఉపయోగం లేదు.
నిజమే.
కాబట్టి ఈ సంస్కరణల లక్ష్యాలు మంచివే అయినా మన దేశంలో ఉన్న రకరకాల రైతులు, చిన్న పెద్ద కౌలు రైతులు, వేర్వేరు ప్రాంతాల వాళ్ళు, వీరందరికీ బెనిఫిట్స్ సమానంగా ఎఫెక్టివ్గా ఎలా అందుతాయో చూడాలి.
కాలమే చెప్పాలి.
అవును, రాబోయే రోజుల్లో దీన్ని గమనిస్తూ ఉండాలి.
ప్రకటించిన ప్రయోజనాలు క్షేత్రస్థాయికి చేరితేనే ఏ సంస్కరణైనా సక్సెస్ అయినట్టు.
ఈ అంశాన్ని మనం భవిష్యత్తులో కూడా ఫాలో అవుదాం. ప్రస్తుతానికి ఈ జీఎస్టీ మార్పులపై ఇంత వివరంగా విశ్లేషించినందుకు ధన్యవాదాలు రవి.
నాకు కూడా ఈ చర్చలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది తేజు.
AgriCentral వారి పొలం కబుర్లు విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
వ్యవసాయంలో వస్తున్న సరికొత్త విషయాలు, రైతన్నలకు ఉపయోగపడే మరిన్ని ఆసక్తికరమైన అంశాలతో మళ్లీ మీ ముందుకొస్తాం. చూస్తూనే ఉండండి.
దయచేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.